లెక్కేసి కొడితే కేవలం పదమూడు గంటల్లో అంతకు ముందున్న యూట్యూబ్ రికార్డ్స్ అన్నీ కూడా మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు అయితే తుడిచి అవతల పడేశాడు. గతంలో మీరు చూసుకుంటే కిసిక్ సాంగ్ ఉంది కదా, ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్వంటీ సెవెన్ మిలియన్ వ్యూస్ అయితే ఆ సాంగ్ అయితే వచ్చాయి. ఇప్పటి వరకు అదే నెంబర్ వన్గా అయితే ఉంది. అయితే నిన్న మన పెద్ది సినిమా నుండి చికిరి సాంగ్ అయితే రిలీజ్ అయింది కదా, అది కేవలం పదమూడు గంటల్లోనే ట్వంటీ సెవెన్ మిలియన్ వ్యూస్ అయితే క్రాస్ అయితే అయిపోయి ఆల్ టైమ్ రికార్డ్ అయితే క్రియేట్ చేసిందనమాట. ఇది ఆగదు, ఇది ఎప్పట్లా ఆగేలాగైతే కనిపించట్లేదు. ఆల్రెడీ ఇప్పుడు కనుక మీరు చూసుకుంటే ట్వంటీ నైన్ మిలియన్ వ్యూస్కి చాలా దగ్గరలో సాంగ్ అయితే ఉంది. ఇంకా హిందీలో టెన్ మిలియన్ వ్యూస్ కూడా దాటేసిందనమాట. మీరు all time top four songs కనుక మీరు చూసుకుంటే ఇప్పుడు నెంబర్ వన్ ప్లేస్లో మన చికిరి సాంగ్ అయితే ఉంది ట్వంటీ ఎయిట్ మిలియన్ ప్లస్ వ్యూస్తో. సెకండ్ ప్లేస్లో కిసిక్ అయితే ఉంటుంది. థర్డ్ ప్లేస్లో మళ్ళీ మన రామ్ చరణ్ గారి నానా హైరానా సాంగ్ అయితే ఉంటుంది. ఫోర్త్ ప్లేస్లో దోప్ సాంగ్ అయితే ఉంటది అనమాట. ఈ విధంగా ఈ చికిరి సాంగ్ తో పెద్ది సినిమా టీం అయితే మరొక సిక్సర్ అయితే కొట్టారనమాట. ఈ సాంగ్ ఏదైతే ఉందో ఎప్పట్లో ఆగేలాగైతే కనిపించట్లేదు. ఆల్రెడీ ఇన్స్టాలో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఇంకా ఎక్కడ పడితే అక్కడ కావచ్చు, రీల్స్ అయితే మామూలుగా చేయట్లేదు. చిన్న లేదు, పెద్ద లేదు, ముసలి లేదు, ముతక లేదు, ప్రతి ఒక్కరూ కూడా బ్యాట్ పట్టుకుని ఆ స్టెప్ని అయితే రీక్రియేట్ అయితే చేస్తున్నారనమాట. నేనైతే మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు హిందీ వ్యూస్ అయితే టెన్ మిలియన్ మిలియన్ ప్లస్ అయితే ఉంది కదా, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన తెలుగు వర్షన్ కంటే హిందీ వర్షన్ అయితే ట్రెండింగ్లో అయితే ఉండబోతుంది. ఇంకా కన్నడ వర్షన్ కావచ్చు, మలయాళ వర్షన్ కావచ్చు, నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. మీరు కన్నడ వర్షన్ ఒకసారి అయితే చూడండి, అక్కడ కొత్త ఫుటేజ్, కొత్త స్టిల్స్ అయితే ఉన్నాయి దాంట్లో. ఈ విధంగా పెద్ది సినిమా నుండి ఏ కంటెంట్ వచ్చినా అది సిక్సరే అనమాట. ఈ విధంగా అసలు యూట్యూబ్ రికార్డ్స్ అయితే బద్దలైపోతున్నాయి. దాని తర్వాత బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ కూడా ఖచ్చితంగా మన mega power star global star Ram Charan గారు అయితే బద్దలు కొట్టబోతున్నారు. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదనమాట. నాకు తెలిసి ఒక్కొక్కరు ఆ సాంగ్ని ఎన్నిసార్లు చూస్తున్నారో కూడా ఎవరికి అర్థం కావట్లేదు, ఒక ట్రాన్స్లోకి అయితే వెళ్ళిపోతున్నారు. కాబట్టి మీరు ఆ సాంగ్ని ఎంతమంది ఎన్నిసార్లు చూసారో కింద కామెంట్ అయితే చేయండి. నేనైతే ఒక ముప్పై నలభై సార్లు అయితే చూసుంటా. మరి అదనమాట మ్యాటర్. మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.